హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకోసం ఒక మంచి ప్రోడక్ట్ అయితే తీసుకొని వచ్చాను. ఇదే ఇది మనకు నీళ్లు వేడి చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనివల్ల మన కరెంటు బిల్లు తగ్గుతుంది. ఇంట్లో గీజర్ అలాంటి ఏం అవసరం లేకుండా దీంతోనే చాలా ఈజీగా కట్టెలను యూజ్ చేసుకొని మనం నీళ్ళని అయితే సింపుల్గా ఐదే ఐదు నిమిషాలు మనం వేడి చేసుకోవచ్చు. ఈ ప్రోడక్ట్ అయితే నేను పంజాబ్ నుంచి అయితే తెప్పించాను. దీంట్లో అయితే చాలా రకాలు ఉన్నాయి. నేను మంచిది ఉందా లేదా ప్రోడక్ట్, ఫస్ట్ ప్రోడక్ట్ క్వాలిటీ ఎట్లుందో ఒకసారి చెక్ చేద్దామని చెప్పేసి షాంపిల్ కోసం అయితే ఒకటే తెప్పించాను. ప్రోడక్ట్ వచ్చిన తర్వాత చూసుకుంటే చాలా బాగుంది. లోకల్లో దొరికే దానికంటే ఇదైతే క్వాలిటీ అయితే చాలా బాగుంది. ఇవి లోపల మనం అయితే దీంట్లో కట్టెలు వేసుకొని మనం నీళ్ళు అయితే కాంచుకోవచ్చు. ప్రతి ఒక్కరి ఇంట్లో ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను ఈ ప్రోడక్ట్ చూసిన తర్వాత ఇంకా కొన్ని చాలా ఎక్కువ అయితే ఆర్డర్ పెడుతున్నాను. ఈ సిల్వర్ కలర్ అనేది మనకు రెడ్ కలర్ కావాలని చెప్పి నేనైతే ఆర్డర్ ఇచ్చేసాను. వాళ్ళైతే పెయింట్ కూడా స్టార్ట్ చేసేసినారు, కలర్ చేంజ్ చేస్తున్నారు. ఈ ప్రోడక్ట్ అయితే ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. దీనివల్ల కరెంటు బిల్లు తగ్గుతుంది. మన ఈ వేడి నీళ్ళతో స్నానం చేస్తే మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఎందుకంటే పురాతన కాల పద్ధతిలో ఈ హీటర్ అనేది మనకు ఉపయోగపడుతుంది అనమాట. ఏమంటే చిన్న చేంజెస్ చేసి నేను ఇంకా కొన్ని ఆర్డర్లు తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మాకు పక్కింటి వాళ్ళు చాలామంది అడిగారు, ఇలాంటి మాకు కూడా తెప్పిస్తే చాలా బాగుంటుంది కదా అని చెప్పి అడిగారు. అలా మీకు కూడా కావాలంటే మాకు నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి, మీకు కూడా తెప్పిస్తాను. దాదాపు ఒక కొన్ని ఎక్కువనే తెప్పిస్తాను అనమాట. మీకు ఫస్ట్ మనం దీనిలో వచ్చేసి ఫస్ట్ దీనిలో నీళ్ళు వేసుకోవాలి. మనం నీళ్ళు వేసుకుంటే కాగిన తర్వాత మరి బయటికి నీళ్ళు అట్లా అక్కడ నుంచి వస్తాయి. అయితే మా అత్త వాళ్ళు మా రిలేటివ్స్లోనే మాకు కావాలని చెప్పేసి చెప్పేసినారు. వాళ్ళకైతే ఈ రోజు మాత్రం ఇది డెలివరీ ఇచ్చేస్తున్నాము. అలాగే మీకు కూడా కావాలనుకుంటే నాకు పర్సనల్గా మెసేజ్ చేయండి, మీకు కూడా నేను తెప్పిస్తాను.